ఆ సిస్టర్ ఎందుకు లాక్ చేసింది?
తెలీదు డాక్టర్, ఎండీ సరే లాక్ చేయమన్నారు.
ఎండియా?
అవును doctor, Kalidas sir Pramila madam వచ్చి ఐసీయూని లాక్ చేసి కీని ఎండీ సార్కి తీసుకెళ్లి ఇచ్చేశారు.
Okay, thank you.
Okay doctor.
ప్రమీలానా?
అన్నగారు ఫైల్ ఏమండి?
బాబు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల క్యాండిడేట్ల పేర్ల లిస్టు ఈ ఫైల్లో ఉంది.
ఆర్కే నగర్ నియోజకవర్గంలోనూ నూజివీడులోనూ మీరు పోటీ చేస్తున్నారు. అభ్యర్థుల పట్టికలో మీరు మొదటి సంతకం పెట్టాలి.